హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. మధు కావ్యం ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయో మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఎపిసోడ్ నెంబర్ 28లోకి వెళ్ళిపోదామా? ఆ కంపెనీకి తప్ప ఇంకే కంపెనీకి సెలెక్ట్ అయినా పర్వాలేదు అని మనసులోనే దండం పెట్టుకుంది మన కావ్య. అప్పటి వరకు ఎప్పుడు క్యాంపస్ ఇంటర్వ్యూస్ వస్తాయో, ఎప్పుడు సెలెక్ట్ అవుతాను, ఎంత త్వరగా జాబ్లో జాయిన్ అవుతాను అని ఎదురు చూసిన కావ్య మనసు కాస్త ఈ క్యాంపస్ ఇంటర్వ్యూస్ జరగకుండా ఉంటే బాగుండు అనే స్థాయికి వెళ్ళిపోయింది. పోనీ పార్టిసిపేట్ చేయకుండా బయట జాబ్ ఏదైనా చూసుకుందామంటే కాలేజ్లో టాపర్గా ఉండి క్యాంపస్ ఇంటర్వ్యూస్లో పార్టిసిపేట్ చేయను అంటే మేనేజ్మెంట్ ఒప్పుకోవటం లేదు. అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో ఇంటర్వ్యూస్కి అటెండ్ అయింది. రిటన్ టెస్ట్ రాసేటప్పుడు అన్ని కంపెనీలకి ఏ కంపెనీ అనేది క్లారిటీ లేకుండా ఒకటే ఎగ్జామ్ పెట్టడంతో కావ్య పెర్ఫార్మెన్స్ హైలైట్గా నిలిచింది. ఇక గ్రూప్ డిస్కషన్స్లో కూడా కావ్యను ఎవరూ ఓడించలేకపోయారు. అప్పటి వరకు అన్ని కంపెనీలకు కామన్గా ఆ 2 రౌండ్స్ జరిగిన పర్సనల్ ఇంటర్వ్యూ మాత్రం ఏ కంపెనీకి ఆ కంపెనీ కండక్ట్ చేస్తున్నారు. ముందు నుండి అశ్విన్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి సెలెక్ట్ అవ్వకూడదు అనుకుంది కాబట్టి పర్సనల్ ఇంటర్వ్యూలో తను భయపడుతున్నట్టు, సమాధానం ఇవ్వలేకపోతున్నట్టు అలా మౌనంగా కాస్త టెన్షన్గా ఉండిపోయింది కావ్య. మిగిలిన 3 కంపెనీస్ పర్సనల్ ఇంటర్వ్యూల్లో మాత్రం కొంచెం కూడా తగ్గకుండా తన టాలెంట్ మొత్తం చూపించేసింది. ఎందుకంటే మిగతా వాటిల్లో సెలెక్ట్ అయినా తనకు ఎటువంటి ప్రాబ్లం లేదు కాబట్టి. కానీ విచిత్రంగా కావ్య అశ్విన్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి మాత్రమే సెలెక్ట్ అయింది. మిగిలిన 3 కంపెనీల్లో ఏడీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ మాత్రం రిజల్ట్స్ విత్ హెల్డ్లో పెట్టాయి. అందుకు కారణం కూడా లేకపోలేదండోయ్. ఆ రోజు కంపెనీలో జరిగిన ఒక చిన్న ఇష్యూ వల్ల AD group of industries HR executive పొజిషన్లో ఉన్న మాధవ్ ఇంటర్వ్యూస్కి అటెండ్ కాలేకపోయాడు. అందుకే తను అటెండ్ కాకుండా ఇంటర్వ్యూలో సెలక్షన్ ప్రాసెస్ అనేది అవ్వదు కాబట్టి రిటన్ టెస్ట్, గ్రూప్ డిస్కషన్లో సెలెక్ట్ అయ్యి పర్సనల్ ఇంటర్వ్యూకి వచ్చి సమాధానాలు చెప్పిన ప్రతి ఒక్కరి పర్సనల్ డీటెయిల్స్, వాళ్ళ జవాబులు అన్నీ రికార్డ్ చేసుకుని మాధవ్ విన్న తరువాత ఫైనలైజ్ చేయడానికి రిజల్ట్స్ వెనక్కి నెట్టారు. మిగిలిన 2 కంపెనీల్లో కావ్య ఎంత బాగా పెర్ఫార్మెన్స్ చేసినప్పటికీ తను సెలెక్ట్ కాలేదు. అందుకే తనకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అప్పుడు సుజాత మాటలు గుర్తుకు వచ్చాయి. అంటే ఇదంతా ఆ వ్యక్తి పనేనా అని అర్థమైంది ఆమెకు. ఇప్పుడు కంపెనీలో జాయిన్ అవ్వను అని చెప్పటానికి ఎటువంటి రీజన్ కనిపించటం లేదు. అలా అని ఇంత మంచి ఆఫర్ ఊరికినే విడిచిపెట్టేస్తాను అంటే కాలేజ్ నుండి ప్రెజర్ ఎక్కువవుతుంది. మరి ఇటువంటి సమయంలో ఏం చేయాలి అని అర్థం కాక తలపట్టుకుంది కావ్య. ఏం చేయాలో అర్థం కాని సందిగ్ధంలో పడిన కావ్య వచ్చిన జాబ్ కూడా చాలా మంచి సాలరీ ఆఫర్ చేయడంతో అసలు ఒక ప్రెషర్కి అంత ఎక్కువ శాలరీ రావటమే కష్టం, అటువంటిది అంత మంచి ఆఫర్ని వదులుకుంటావా అంటూ అందరూ అంటూ ఉంటే కాదనలేక తన మనసులో మాట బయట పెట్టలేక, అలా అని మౌనంగా ఉండలేక చాలా ఇబ్బందిగా ఉంది పాపం తనకు. కానీ ఏం చేస్తుంది, ఒక్కొక్క సమయంలో వచ్చే సిచ్యువేషన్స్కి తగ్గట్టుగా మనం నడుచుకుపోవాలి తప్ప కాదు అనడానికి అవకాశమే కుదరదు. ప్రస్తుతం కావ్య పరిస్థితి కూడా అలానే ఉంది. ఇక తనకు వేరే అవకాశం లేదు. ఆ కంపెనీలోనే జాయిన్ అవ్వాలి అని అనుకుంది. ఏడీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ నుండి సెలక్షన్స్కి వచ్చిన టీం 10 మందిని సెలెక్ట్ చేసి వాళ్ళ ఇంటర్వ్యూ రికార్డ్స్ మాధవ్కి ఫార్వర్డ్ చేశారు. మాధవ్ అందరి ఆన్సర్స్ విని వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ చూసి ఫైనల్గా ముగ్గురిని షార్ట్ లిస్ట్ చేశాడు. మాధవ్ మీదున్న నమ్మకంతోనే వాళ్ళనే రిక్రూట్ చేసుకోవడానికి ఫైనలైజ్ చేసేశాడు AD group of industries MD Abhinav. యాక్చువల్గా అయితే మాధవ్ చాలా బాగా నచ్చాడు అభినవ్కి. అందుకు కారణం 20 years back తనని తానే చూసుకుంటున్నట్లు అనిపిస్తుంది మాధవ్ని చూస్తూ ఉంటే అభినవ్కి. అతనికి మాధవ్లో ఉన్న పట్టుదల, ఏదైనా పని చేయాలి సాధించాలి అనే తపన, ఎదుటి వాళ్ళని కమాండ్ చేసైనా పని చేయించే మనసు అన్నీ నచ్చాయి. అందుకే మాధవ్ మీద తనకి పూర్తి నమ్మకం ఏర్పడింది. షార్ట్ లిస్టెడ్ మెంబర్స్లో కావ్యాంజలితో పాటు సుజాత, అలాగే వేరొక అబ్బాయి కూడా ఉన్నారు. ఇన్ఫర్మేషన్ మొత్తం మెయిల్గా టైప్ చేసి వాళ్ళ జాబ్ ఆఫర్ లెటర్స్ తయారు చేయించి అవి అటాచ్ చేసి కాలేజ్కి సెండ్ చేయమని తన అసిస్టెంట్కి పని అప్పచెప్పాడు మాధవ్. తను చెప్పినట్టుగానే మెయిల్స్ అన్నీ రెడీ చేశాడు తన అసిస్టెంట్. మరుసటి రోజు అశ్విన్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్లో ఎంప్లాయీగా జాయిన్ అవ్వటానికి 3 సంవత్సరాల అగ్రిమెంట్లో సంతకం పెట్టేందుకు అయిష్టంగానే ఒప్పుకుంది కావ్య. కాస్త డల్గా కూర్చున్న కావ్య దగ్గరకు వచ్చింది సుజాత చాలా ఉత్సాహంగా. ఏంటి కావ్య, అదిరిపోయే జాబ్ ఆఫర్ వచ్చింది, అస్సలు ఎవరు ఊహించనంత శాలరీ వచ్చింది, హ్యాపీగా లైఫ్లో సెటిల్ అయిపోయినట్లే, రేపు జాబ్కి కూడా సంతకం పెట్టబోతున్నావు, ఇంకా ఎందుకు డల్గా ఉన్నావు అన్న సుజాత వైపు చూసింది కావ్య. తన కళ్ళల్లో కన్నీటి పొర చూసి టెన్షన్ పడింది సుజాత. ఏంటి కావ్య, హ్యాపీగా ఉండాల్సిన టైంలో ఇలా బాధపడుతున్నావు, ఏం జరిగిందే అన్న సుజాతతో, నీకు తెలియదా సుజీ, నేను ఎందుకు బాధపడుతున్నానో నిజంగానే నీకు తెలియదా అంది కావ్య పొంగి వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ. కమాన్ కావ్య, ఆ కంపెనీ వాళ్ళు నిన్ను చాలా హైపేకి సెలెక్ట్ చేసుకున్నారు. నిజంగా శరత్ బ్యాచ్ చెప్పినట్టు నిన్ను ఇష్టపడుతున్న అబ్బాయి ఆ కంపెనీ వాళ్ళని రిక్రూట్ చేసుకోమని చెప్పినా ఇంత మంచి శాలరీ మనం ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. అవకాశం వచ్చినప్పుడు అందిపుచ్చుకోవాలి కదా కావ్య. ఒకవేళ శరత్ చెప్పింది అబద్ధమేమో, నువ్వు జాబ్లో జాయిన్ అవ్వకూడదు అనే అలా ప్లాన్ చేశాడేమో, మనకు కూడా తెలియదు కదా అన్న సుజీ వైపు చూసి, లేదు సుజాత, నాకైతే అది అబద్ధం అనిపించటం లేదు. ఎందుకంటే మిగతా 3 ఇంటర్వ్యూస్లో నేను చాలా బాగా పార్టిసిపేట్ చేశాను. కానీ ఈ అశ్విన్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి మాత్రం నేను పర్సనల్ ఇంటర్వ్యూలో కొంచెం కూడా రెస్పాండ్ కాలేదు. అసలు సరిగ్గా సమాధానాలు కూడా చెప్పలేదు. అయినా వాళ్ళు నన్ను ఎక్కువ శాలరీకి సెలెక్ట్ చేసుకున్నారు. అది కూడా కేవలం నాకు మాత్రమే ఈ ఆఫర్ ఇచ్చారు. మిగిలిన వాళ్ళందరికీ నార్మల్ శాలరీస్కే తీసుకున్నారు. అంటే ఏంటి దాని అర్థం అంటూ క్వశ్చన్ మార్క్ ఫేస్తో అడిగింది కావ్య. కావ్య మాటలకు కొంచెం ఆలోచనలో పడింది సుజాత కూడా. అవునా, అంటే శరత్ చెప్పిందంతా నిజమే అంటావా కావ్య? మరిప్పుడు ఈ జాబ్లో నువ్వు జాయిన్ అవ్వను అంటే ఒప్పుకోరు కదా, మరేం చేద్దామనుకుంటున్నావు అంది సుజాత అయోమయంగా. తెలియదు సుజీ, చూడాలి. ఈ రాత్రికి రాత్రి ఏదైనా అద్భుతం జరిగితే బాగుంటుంది. ఎలా అయినా ఆ కంపెనీలో నేను జాయిన్ అవ్వకూడదు సుజీ. అనవసరంగా లేని కష్టాలను కొని తెచ్చుకోకూడదు. అందులోనూ అందరి దగ్గర 1 ఇయర్ అగ్రిమెంట్ తీసుకుంటే కేవలం నా దగ్గర మాత్రమే 3 ఇయర్స్ అగ్రిమెంట్ అడుగుతున్నారు. అందుకే చాలా భయంగా ఉంది. ఇవన్నీ చెప్పినా ప్రిన్సిపల్ సార్ అర్థం చేసుకోవట్లేదు. సిల్లీ రీజన్స్ అంటున్నారే, అందుకే నాకేం అర్థం కావటం లేదు అంది కావ్య కాస్త దిగులుగా. ఏంటి కావ్య, నీకు ఇంత మంచి ఆఫర్ వచ్చినందుకు సంతోషపడాలో లేక ఇలా అర్థం కాకుండా సిచ్యువేషన్ ఉన్నందుకు బాధపడాలో కూడా తెలియటం లేదే అంటూ తనతో పాటు కూర్చుని ఆలోచనలో పడింది సుజాత. ఇద్దరూ కలిసి తీవ్రంగానే ఆలోచిస్తున్నారు ఈ సమస్య నుండి ఎలా గట్టెక్కాలా అని. ఇంతలో సుజాత ఫోన్ నోటిఫికేషన్ సౌండ్ వచ్చింది. తీసి చూసిన సుజాతకు వచ్చిన మెయిల్ ఓపెన్ చేసింది. అది చదువుతూనే, వావ్ చూడు కావ్య, నాకు ఏడీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ నుండి జాయినింగ్ లెటర్ వచ్చింది, శాలరీ కూడా బాగుంది కదూ అంటూ చూపించింది సుజాత. అది చూస్తుండగానే కావ్య మొబైల్ కూడా నోటిఫికేషన్ సౌండ్ వచ్చింది. వెంటనే ఓపెన్ చేసింది సుజాత ఆతృతగా. తనకి కూడా సేమ్ లెటర్ రావడంతో ఇక తన ఆనందానికి హద్దే లేకుండా పోయింది. వావ్ కావ్య, నీకు కూడా సేమ్ జాయినింగ్ లెటర్, అది నాకన్నా శాలరీ కూడా బాగుంది చూడు అంటూ చూపించింది సుజాత నవ్వుతూ. ఆ ఆఫర్ లెటర్ చూస్తూనే కావ్య సంతోషానికి అవధులే లేకుండా అయిపోయింది. Thank God, నిజంగా దేవుడున్నాడు సుజీ అంది కావ్య సంతోషంగా మొబైల్ వైపే చూస్తూ.
అర్థం కాకుండా చూసింది సుజాత. అందుకే నాకు ఆ అశ్విన్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ నుండి తప్పించుకునేందుకు మంచి అవకాశం వచ్చింది సుజీ అంది కావ్య. ఏమంటున్నావి అసలు అంటూ ఆశ్చర్యంగా అడిగిన సుజాతతో, ఇప్పటి వరకు అశ్విన్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో జాయిన్ అవ్వను అని చెప్పటానికి రీజన్ లేకుండా అయింది కదా సుజీ, నాకు ఇప్పుడు సరైన రీజన్ దొరికింది నాకు అంటూ సంతోషంగా చెప్తున్న కావ్య మాటలకు ఏమీ అర్థం కావటం లేదు సుజాతకు. కానీ ఇప్పుడు AD group of companies job offer చూపించి అశ్విన్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ని అవాయిడ్ చేయొచ్చు కదా అంటూ సంతోషంగా చెప్పిన కావ్య మాటలకు ఆలోచించి, చాలా బాగుంది కావ్య నీ ఆలోచన, కానీ ఏడీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ కన్నా అశ్విన్ కంపెనీ చాలా ఎక్కువ మొత్తం నీకు శాలరీగా ఆఫర్ చేశారు, పైగా నీ పోస్ట్ కూడా అందులో పెద్దది, అది మర్చిపోతున్నట్టున్నావు అన్న సుజాతతో, తెలుసు సుజీ, కానీ అది నాకు ఇష్టం లేని జాబ్. కానీ ఇక్కడ నాతో పాటు నువ్వు కూడా అదే కంపెనీలో జాయిన్ అవ్వబోతున్నావు. శాలరీ ఈ రోజు కాకపోతే రేపైనా పెరుగుతుంది, కానీ మన ఫ్రెండ్షిప్ హ్యాపీగా కంటిన్యూ అవుతుంది కదా. ఈ ఒక్క రీజన్ చాలు, నేను ప్రిన్సిపల్ సార్ని రేపు ఉదయాన్నే కన్విన్స్ చేస్తాను అంది కావ్య కాన్ఫిడెంట్గా. ఆ హ్యాపీనెస్తోనే తను నిద్రపోయింది. ఎలా అయినా మరుసటి రోజు అగ్రిమెంట్ మీద సంతకం చేసి 2 రోజుల తర్వాత వాళ్ళ కంపెనీలో ఎంప్లాయీగా కావ్య రాబోతోంది అన్న సంతోషంతో ఉన్నాడు మధుకర్. జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదండి, సమయానుకూలంగా మారుతూ ఉంటుంది అని ఊరికినే చెప్పరు పెద్దలు. పాపం మధుకర్ తను ఒకటి ఊహిస్తే అక్కడ కావ్య మరొకలా ఆలోచిస్తోంది. ఇక మాధవ్ తనకు తెలియకుండానే వీళ్ళిద్దరి ఆలోచనలకు అనుగుణంగా ప్రవర్తిస్తున్నాడు. ఇక విధి ఆడుతున్న ఈ వింత నాటకంలో ఈ ముగ్గురు ఏం చేయబోతున్నారు అనేది ఒక క్వశ్చన్ మార్కుగా మిగిలిపోయింది ఆ రాత్రికి. మరుసటి రోజు ఉదయాన్నే ప్రిన్సిపల్ సార్ దగ్గరికి వెళ్ళి తన మనసులో మాట మొత్తం చెప్పేసింది కావ్య. మొదట అతను ఒప్పుకోకపోయినా కావ్య అతన్ని బ్రతిమలాడడం మొదలుపెట్టింది. ప్లీజ్ సార్, చిన్నతనం నుండి ఒంటరిగానే పెరిగాను. ఇప్పుడిప్పుడే కొత్త ప్రపంచంలోకి వచ్చాను. అంతా భయంగా ఉంటుంది. నన్ను నన్నుగా అర్థం చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటుంది సుజాత. అటువంటి సుజాతను విడిచిపెట్టి నేను వేరే కంపెనీకి వెళ్ళడం నాకు ఇష్టం లేదు. నాకంటూ ఒక స్నేహితురాలు ఉండడం, తనతో మంచి బాండింగ్ ఏర్పడడం కూడా మంచిదే కదా సార్. ప్రస్తుతం నేను ఉన్న పొజిషన్లో నాకు శాలరీ మాత్రమే ఇంపార్టెంట్ కాదు, నాకంటూ కొన్ని బంధాలు కూడా కావాలి, అర్థం చేసుకోండి. పైగా ఈ కంపెనీకి ఎన్ని సంవత్సరాలు కంపల్సరీగా పనిచేయాలి అనే బాండ్ కూడా లేదు. సో ప్రెషర్ ఉండదు. ఇంకా ఏదైనా మంచి ఆఫర్ వస్తే వెళ్లేందుకు అవకాశం కూడా ఉంటుంది అంటూ రిక్వెస్ట్ చేసింది కావ్యాంజలి.
ఓకే కావ్య, ఇందులో నిన్ను బలవంతం చేసేదేం లేదు. అశ్విన్ గ్రూప్ వాళ్ళు మన కాలేజ్ తరపున నీకు మాత్రమే మంచి సాలరీ ఆఫర్ చేశారు. నిజానికి ఇది ఇప్పటి వరకు ఏ క్యాంపస్ ఇంటర్వ్యూస్లోనూ లేనిది. అందుకే ఫస్ట్ టైం నిన్ను ప్రెజర్ చేయాల్సి వచ్చింది. బట్ నీ ప్రాబ్లమ్స్ నీకున్నాయి, అర్థం చేసుకోగలను. ఏడీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ కూడా చాలా మంచి కంపెనీయే. ఈ మధ్య చాలా డెవలప్మెంట్ వస్తుంది కాబట్టి అక్కడ కూడా జాబ్ సెక్యూరిటీ ఉంటుంది. అందుకే నువ్వు ఏది మంచిది అనిపిస్తే అదే చెయ్యి అన్నారు principal sir. Thank you so much sir అని వెంటనే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఏడీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి సైన్ చేసేసింది కావ్య. ఆ రోజు కావ్యాంజలి అగ్రిమెంట్పై సంతకం పెట్టలేదు అన్న విషయం కూడా మధుకర్కి తెలియలేదు. తను చాలా టెన్షన్లో ఉన్నాడు. అందుకు కారణం తన తండ్రి అయిన అశ్విన్కి జరిగిన యాక్సిడెంట్. చాలా మేజర్ యాక్సిడెంట్ అవ్వడంతో అశ్విన్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. తన పరిస్థితి ఇక్కడ విషమంగా ఉండడంతో వెంటనే తన ఫర్దర్ ట్రీట్మెంట్ గురించి ఏం చేయాలో మాట్లాడడానికి వెళ్ళాడు మధుకర్. యుఎస్లో ఫేమస్ న్యూరో సర్జన్ ఉన్నారు మధుకర్. ప్రెజెంట్ అతనితో మాట్లాడాను. బట్ ఈ 2 డేస్లో తను రావడానికి చాలా కష్టం అంటున్నారు. చాలా సర్జరీస్ ఉన్నాయంట. సో వీలైతే మీరే మీ నాన్నగారిని యుఎస్ తీసుకుని వెళ్ళి అతనికి చూపించగలిగితే అతను మాత్రమే బ్రెయిన్ సర్జరీ చేయగలుగుతారు, లేదా మీ నాన్నగారి ప్రాణాలకే ప్రమాదం అన్నారు డాక్టర్. వెంటనే మరో ఆలోచన లేకుండా యుఎస్ వెళ్లేందుకు ఏర్పాట్లు జరిగిపోయాయి. రేవతి, మధుకర్ అశ్విన్ని తీసుకుని యుఎస్ వెళ్లారు. ఇక్కడ బిజినెస్ వ్యవహారాలన్నీ చూసుకోవడానికి అశ్విన్ బెస్ట్ ఫ్రెండ్ ఉండడంతో పెద్దగా సమస్య కూడా రాలేదు. అందుకే అశ్విన్ ఆరోగ్యంపైనే కాన్సన్ట్రేట్ చేశాడు మధుకర్ పూర్తిగా. I'm so happy Suji. నిజంగా ఇటువంటి రోజు వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఈ 2 సంవత్సరాలు మన మధ్య ఏర్పడిన స్నేహబంధం ఇకపై ఎప్పటికీ కంటిన్యూ అవ్వబోతోంది. ఇది తలుచుకుంటుంటేనే భలే థ్రిల్లింగ్గా ఉంది కదా అంది కావ్య. అవును కావ్య, నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఎన్ని రోజులు ఈ కోర్స్ కంప్లీట్ అయిపోయిన తరువాత మనిద్దరం విడిపోతాము అన్న మాట కూడా చాలా బాధ కలిగించేది. ఎలా అయినా మనిద్దరం కలిసి జర్నీ చేస్తే బాగుండు అనిపించేది. కానీ అది ఎలాగో తెలిసేదే కాదు. బట్ ఈరోజు ఈ జాబ్ ఆఫర్ వల్ల మనిద్దరికీ టెన్షన్ అనేదే లేదు అంటూ ఇద్దరు ఎన్నో మరెన్నో కబుర్లు సంతోషంగా చెప్పుకున్నారు. కాలేజ్లో అందరికీ సెండ్ ఆఫ్ చెప్పి లగేజ్ మొత్తం సర్దుకుని చలో హైదరాబాద్ అంటూ ఇద్దరు హ్యాపీగా చెక్కేశారు. అక్కడ ఒక హౌస్ రెంట్కి తీసుకుని ఎప్పట్లానే ఇద్దరూ కలిసి అక్కడే ఉంటూ జాబ్లో జాయిన్ కూడా అయిపోయారు. ఎంతైనా ఇద్దరి మధ్యలో చాలా బాగా బాండింగ్ ఏర్పడింది కాబట్టి ఇద్దరికి ఇక ప్రాబ్లం ఏముంటుందండి, అందులోనూ ఒకటే కంపెనీలో జాబ్. ఇక వాళ్ళ హ్యాపీనెస్కి అడ్డే లేదు. కొత్త కంపెనీ, మొదటి ఉద్యోగం, కాస్త నెర్వస్గా అనిపిస్తున్నా ఒకరికొకరు తోడుగా ఉన్నారు కాబట్టి హ్యాపీగానే ఉన్నారు ఇద్దరు.
వర్క్ షేర్ చేసుకుంటూ ఆఫీస్కి తయారై కలిసి వెళ్ళటం రావటం అలా గడుపుతున్నారు. మాధవ్ తన టీంతో కలిసి 10 days project work మీద ముంబై వెళ్ళాడు. భూమి గుండ్రంగా ఉంటుంది అన్నట్లు వాసంతి పనిచేసిన అభి ఆఫీస్లోనే మళ్ళీ తన కూతురైన కావ్యాంజలి కూడా జాయిన్ అయ్యింది. కానీ ప్రస్తుతం తను వాసంతి కూతురు అన్న విషయం ఎవ్వరికీ తెలియదు. కావ్యాంజలిని చూసిన తొలిచూపులోనే అభికి ఎవరో దగ్గర మనిషిని చూస్తున్న ఫీలింగ్ కలిగింది. తన కట్టు, బొట్టు, మాట తీరు, అలాగే చూసేందుకు ఫేస్ కూడా ఇంచుమించు వాసంతిలానే ఉండడంతో కావ్యాంజలి మీద ప్రత్యేకమైన ఇంట్రెస్ట్ ఏర్పడింది అభికి. కానీ కావ్యాంజలి ఒక అనాథ, తనకు ఎవరూ లేరు అని చెప్పడంతో తను వాసంతి కూతురు కాకపోయి ఉండొచ్చు అనుకున్నాడు. కానీ ఎందుకో తన ప్రతి మాటలోనూ ప్రతి విషయంలోనూ వాసంతి కదలికలు ఉన్నట్టుగానే అనిపించేది తనకు. ప్రతి సాటర్డే సండే వీక్ హాలిడేస్ అవ్వడంతో వారంలో పనిచేసిన 5 రోజులు కష్టం తెలియకుండా హ్యాపీగా రిలాక్స్ అయ్యేవాళ్ళు కావ్య సుజాతలు. అలా మొదటి వారం పూర్తయింది. రెండో వారం కూడా ఆఫీస్ పూర్తయింది. శుక్రవారం సాయంత్రం ఇంటికి వెళ్లేందుకు సిద్ధపడింది సుజాత. సుజీ, నువ్వు వెళ్ళిపోతే 2 రోజులు నేను ఒక్కదాన్నే ఎలా ఉంటానే? చాలా బోరింగ్గా ఉంటుంది. పైగా వీకెండ్ కూడా కదా, వర్క్ కూడా ఏమీ ఉండదు. అంత ఎమర్జెన్సీనా వెళ్ళటం అంటూ కాస్త దిగులుగానే అడిగింది కావ్య. తప్పదు కావ్య, కజిన్ మ్యారేజ్, సో వెళ్ళి తీరాల్సిందే. అందులోనూ వీకెండ్స్లో పడింది కాబట్టి రాకపోతే చంపేస్తుందా రాక్షసి అన్న సుజాత మాటలకు అవునా సరేలేవే అంటూ చిన్నగా నిట్టూర్చింది కావ్య. హే కావ్య, ఒక పని చేద్దామా? సరదాగా నువ్వు కూడా నాతో పాటు మ్యారేజ్కి ఎందుకు రాకూడదు? దూరం కూడా కాదు కదా, హైదరాబాద్లోనే కదా. రేపు పెళ్ళి అవుతూనే ఎల్లుండి తిరిగి వచ్చేద్దాం, ఏమంటావు అన్న సుజాత మాటలకు మొదట బాగోదే వద్దే అన్న తరువాత ఒంటరిగా 2 రోజులు ఉండే కన్నా అదే బెస్ట్ అనుకుంది కావ్య. సో సుజాతతో పాటు పెళ్ళికి బయలుదేరింది. చదువుకునే రోజుల్లో అయితే సెలవుల టైంలో హ్యాపీగా రోజీ దగ్గరికి వెళ్ళిపోయేది. కానీ ఇప్పుడు దూరం వచ్చింది కదా, అది ప్రాబ్లం. ఇక ముంబైలో ప్రాజెక్ట్ వర్క్ పూర్తయిన తర్వాత ఇంటికి వచ్చిన మాధవ్కి వీకెండ్ హాలిడేస్ బాగా కలిసి వచ్చాయి. తన చిన్న మేనత్త కూతురు సుష్మతో కలిసి సరదాగా అవుటింగ్ ప్లాన్ చేసుకున్నాడు మాధవ్. కానీ వందన ఆలోచన తన ప్లాన్ మొత్తం పాడు చేసేసింది పాపం. మాధవ్ దగ్గరకు వచ్చిన వందన, అరే మాధవ్, ఒక ముఖ్యమైన పెళ్లికి అటెండ్ అవ్వాలి, కూడా నిన్ను తీసుకుని వెళ్ళమని మీ నాన్నగారు అన్నారు అంది వందన. ఆ మాటలు వింటూనే కోపంగా చూశాడు మాధవ్. అబద్ధం చెప్పకమ్మా, ఖచ్చితంగా ఇదేదో ప్రీ ప్లాన్డ్ పెళ్లి చూపుల్లా ఉంది. లేకపోతే ఎప్పుడు ఆడాళ్ళంతా కలిసికట్టుగా వెళ్ళే పెళ్లి ఫంక్షన్కి ఇప్పుడు నువ్వు ఒక్కదానివే వెళ్ళడం కూడా నీకు నేను సహాయం రావడమా, నేను నమ్మను అన్నాడు మాధవ్.
నువ్వు నమ్మినా నమ్మకపోయినా వచ్చి తీరాలిరా. ఇది మా అమ్మ వాళ్ళ తరపు బంధువుల పెళ్ళి, అందుకే నేను ఒక్కదాన్నే వెళ్ళటం. అలా ఎందుకని నిన్ను తీసుకుని వెళ్ళమన్నారు మీ నాన్నగారు. నీకు రావాలని ఇంట్రెస్ట్ లేకపోతే మీ నాన్నగారిని నువ్వే అడుగు అంది వందన. మేడం, లలిత మేడం వద్దు, ఇప్పుడు నాన్నగారితో అక్షింతలు వేయించుకుని వచ్చే కన్నా నిర్మోహమాటంగా నీ వెనక నడుచుకుంటూ రావడం చాలా ఉత్తమాతి ఉత్తమం. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో లలిత మేడం, అక్కడికి వచ్చిన తరువాత అమ్మాయిలు పెళ్లి చూపులు లాంటివి నేను అస్సలు ఎంటర్టైన్ చేయను అంటూ చిన్నగా వార్నింగ్ ఇచ్చినట్లుగా చెప్పాడు మాధవ్. ఏడ్సావులే, ముందు త్వరగా తయారవు, నేను అత్తయ్యకి మందులు ఇచ్చి వస్తాను అని వెళ్ళిపోయింది వందన. ఇదండి ఈరోజు స్టోరీ. విన్నారు కదా, ఎపిసోడ్ ఎలా ఉందంటారు? అయ్యయ్యో, అప్పుడే అన్చేసికండి, కొన్ని క్వశ్చన్స్ కూడా మిగిలిపోయాయి. నిజంగా భూమి గుండ్రంగా ఉన్నది, అందుకే అభి ఎంటర్ అయ్యాడు సీన్లోకి. ఇక కావ్య వాసంతి కూతురే అన్న విషయం ఎప్పుడు తెలుస్తుందో, ఎలా తెలుస్తుందో ముందు ముందు ఎపిసోడ్స్లో చూసేద్దాం. ఇంతకీ కావ్య తన ఫ్రెండ్ సుజాతతో వెళ్ళిన మ్యారేజ్ ఫంక్షన్, బలవంతంగా వందన వెంట మాధవ్ వెళ్తున్న మ్యారేజ్ ఫంక్షన్ ఒకటే అంటారా? అంటే మన మాధవ్ కావ్యాంజల తొలి పరిచయం అక్కడే జరగబోతోందా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అంటిల్ then keep smiling. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. బాయ్ బాయ్, మీ నివేదిత ఆదిత్య.